అది స్టువర్టుపురం. వాళ్ళు they are talented. వాళ్ళ లేడీస్ కానీ జెంట్స్ కానీ పలాని చోట ఈరోజు దొంగతనం చేయాలంటే నువ్వు 100 మంది పోలీసులు పెట్టుకుని వాళ్ళు చేసేవాళ్ళు. రన్నింగ్ అవుతూ ఉన్నటువంటి 100 kilometres, 50 kilometres, 60 kilometre speed ఉన్న ట్రైన్స్ నుంచి దిగుతారు వాళ్ళు. స్టువర్టుపురం వాళ్ళు పోలీసులుగా అందేవాళ్ళు కాదు. ఒక ఆయన ఉండేవాడు, ఆయన పేరు నాగేశ్వరరావు. ఏం పేరు? ఆయనకు మద్రాసు వాళ్ళు, తమిళనాడు పోలీసులు ఏమని పేరు పెట్టారంటే టైగర్ నాగేశ్వరరావు అని పెట్టారు. ఏమని పెట్టారు? టైగర్. ఎందుకంటే ఆయన్ని తీసుకొని పోయి తమిళనాడులో ఒక జైల్లో పెడితే జైల్లో ఏ రోజు కూడా ఒక్క దొంగ తప్పించుకోలేంత ఒక్క ఈ నాగేశ్వరరావు, టైగర్ నాగేశ్వరరావు తప్పించుకున్నాడు. అప్పుడు ఆయన తప్పించుకున్నప్పుడు ఆయనకి ఇచ్చిన బిరుదు ఏంటంటే టైగర్ నాగేశ్వరరావు. ఇప్పుడు ఆ స్టువర్టుపురానికి మనం పోయి చూస్తే అందరూ మారు మనస్సు పొంది సేవకులై సంఘాలు నడుపుతా ఉన్నారు. హల్లెలూయా.